హాయ్. కమిడియన్ వేణుమాధవ్ని ఒకరోజు సీనియర్ ఎన్టీ రామారావు గారు చెంప పగలగొట్టాడు. ఎందుకంటే వేణుమాధవ్ tdp ఆఫీస్లో పనిచేసేవాడు. అప్పుడు వేణుమాధవ్ చేసిన ఒక పనికి ఎన్టీ రామారావు గారి కోపం వచ్చి తెల్లవారుజామున మూడు గంటలకు పిలిపించి కొట్టాడు. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఎందుకు కొట్టాడు, ఎప్పుడు కొట్టాడు, ఇవన్నీ తెలుసుకోండి. వీడియో నచ్చితే చివరిలో సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. మీ వంతుగా ఒక లైక్ బటన్ కూడా నొక్కండి. కమెడియన్ వేణుమాధవ్ మనకి కమెడియన్గానే తెలుసు, కానీ ఆయన ఒక మిమిక్రీ ఆర్టిస్టు. పార్టీ ఆఫీసులో ఒక బాయ్గా జాబ్ చేస్తూ ఉండేవాడు వేణుమాధవ్. ఎన్టీ రామారావు గారు అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఆయన మాట్లా ఆయన మాట్లాడే విధానాన్ని, మోహన్ బాబు గారు వచ్చినప్పుడు మోహన్ బాబు మాట్లాడే విధానాన్ని, హరికృష్ణ, చంద్రబాబు నాయుడు ఇలా వీళ్ళంతా ప్రముఖులు వచ్చినప్పుడు వాళ్ళ మాటల్ని అనుకరిస్తూ అదంతా మిమిక్రీ చేసేవాడు. ఇలా జరుగుతున్న క్రమంలో పార్టీ ఆఫీస్లో నైట్ షిఫ్ట్లు కూడా ఉండేవాడు. అలాంటప్పుడు ఒకరోజు తెల్లవారుజామున ఎన్టీ రామారావు గారు లేచి చూస్తే తెల్లవారుజామున మూడు గంటలకి అక్కడ ఒక లైట్ వెలుగుతూ కనిపించింది. ఆ మరుసటి రోజు ఎన్టీ రామారావు గారు ఇంటికి పిలిపించాడు వేణుమాధవ్ని. పిలిపించి, ఆ లైట్ ఎందుకు తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా వెలుగుతూనే ఉంది అంటే, అవును అన్నయ్య అది వెలుగుతుంది అది దాన్ని చెప్పేలోపు పాటమని కొట్టాడు. పాట కొట్టి, ఎరా యూనిట్కి ఎంత కరెంట్ వస్తుందో ఛార్జ్ తెలుసా నీకు, డబ్బు విలువ తెలుసా నీకు అని సుత్తి అంతా చెప్పి క్లాస్ పీకిన తర్వాత పో బయటికి అని చెప్పాడు. ఇంకెప్పుడు ఇలా చేయొద్దు అని. సరే అని చెప్పేసి వేణుమాధవ్ అలా దూరంగా వెళ్ళి నిలబడ్డాడు. త్రీ థర్టీ అయింది టైం. ఆ టైంలో రామారావు గారు దోశ తింటున్నారు. వేణుమాధవ్ని కొట్టినందుకు ఎందుకు ఆయనకి జాలేసి, రే ఇలా రారా అని చెప్పి సగం దోశ వేణుమాధవ్కి ఇచ్చి, సరే ఇవి మనసులో ఏం పెట్టుకోవద్దు వెళ్ళిపో అని చెప్పాడు. ఇదనమాట వేణుమాధవ్కి ఎన్టీ రామారావు గారికి మధ్యలో ఉన్న రిలేషన్షిప్. Thank you.